హాయ్ అండి, అందరికీ నమస్తే. టుడే రెసిపీ గాటుగాటుగా మరమరాల ఫ్రై అండి. చాలా స్పైసీగా ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. ప్రాసెస్ చూద్దాం పదండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయినాక ఒక 2 టేబుల్ స్పూన్ పుట్నాలు వేసుకోవాలి. మొత్తము రెండు ఫ్రై అయినాక ఒక 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 5-6 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. చాలా స్పైసీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ మరమరాల ఫ్రై. దీంతో వెల్లుల్లి కారం కూడా మరొక వీడియోలో మన ఛానల్లో తీసుకొస్తాను నేను, అది కూడా చాలా స్పైసీగా ఉంటుంది. తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఒక 4-5 నిమిషాలు పడుతుందండి మొత్తం ఫ్రై కావడానికి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. మరమరాలు ఫ్రైలో పసుపు ఎక్కువనే ఉండాలి, బాగుంటుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాక కారాన్ని వేసుకోవాలి. ముందే వేసుకుంటే కారం మాడిపోద్ది మనకి. చూడండి, మంచిగా చక్కగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మరమరాలను వేసుకోవాలి. క్వాంటిటీ అని ఏం లేదు, కొలతలు అనేది మనకు నచ్చినట్టు వేసుకోవచ్చు. తర్వాత మరొకసారి స్టవ్ వెలిగించుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చాలా స్పైసీగా ఉంటుందండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఈజీ ప్రాసెస్ కూడా, మనకి ఈవినింగ్ పిల్లలకి స్నాక్ ఇవ్వచ్చు, మనకి నోరు బాగాలేనప్పుడు కూడా ఇలా చేసుకొని తినచ్చు. చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching.